చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్గా congress కండువా కప్పుకున్న sharmilasastri గారికి నిన్న ఇచ్చాపురంలో అభివృద్ధి కనబడలేదట. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయలేదని మాట్లాడుతుంది. అమ్మా sharmilasastri గారు, chandrababu చూపించిన వైపు చూడకుండా నువ్వు తల కొద్దిగా పక్కకు చూసావంటే పలాసలో జగన్మోహన్ రెడ్డి గారు కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం కట్టిన కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కనబడుతుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కనబడుతుంది. ఏడు వందల అరవై కోట్ల ఖర్చుతో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు శాశ్వత నీటి పరిష్కారం కింద నూట ఇరవై ఆరు కిలోమీటర్లు పైపు లైన్ వేసి వైఎస్ఆర్ సుజల ద్వారా ఎలా నిర్మించాడో అదంతా నీకు కనబడుతుంది తల్లి. ఇది అభివృద్ధి కాదు అని అంటావా? రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నావు. నేను అనిల్ భార్యని షర్మిల శాస్త్రిని అని ప్రజలందరికీ చెప్పు. congress కండువా కప్పుకుని రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు congress ఏం పీకిందో నువ్వు చెప్పగలవా? రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించి ప్రత్యేక హోదా గురించి కానీ పోలవరం నిర్మాణం గురించి కానీ ఏ రోజు మాట్లాడినటువంటి congressparty నువ్వు ఈరోజు చంద్రబాబు స్టార్ క్యాంపెయిన్గా ఆంధ్రప్రదేశ్కు వచ్చి అభివృద్ధి కనబడలేదంటావా? రాష్ట్రంలో ముప్పై మూడు లక్షల మందికి ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి ఇచ్చింది నీకు కనబడలేదా? లేకపోతే నువ్వు చూడలేదా? మరో ఇరవై రెండు లక్షల ఇళ్ల నిర్మాణాలు మరో నెల రోజుల్లో ఇవ్వబోతున్నారు, అది నీకు కనబడలేదా? నువ్వు చూడలేదా? అమరావతి రాజధాని గురించి మాట్లాడుతున్నావు. అమరావతి రాజధాని గురించి రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు congress ఒక్క మాట కూడా మాట్లాడలేదు. పోనీ రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకుంటావు కదా, ఏ రోజైనా అమరావతి గురించి ఒక్క మాట అయినా మాట్లాడావా? తెలంగాణ ప్రజలకు పంగనామం పెట్టి congress పార్టీలో నీ పార్టీని విలీనం చేసి ఆంధ్రప్రదేశ్కు వచ్చి చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్గా congress కాండువా కప్పుకున్న సిగ్గు శరం లేకుండా నువ్వు మళ్ళీ మాట్లాడుతున్నావు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి కనపడలేదా? రాష్ట్రంలో జాతీయ రహదారులు, పట్టణ రహదారులు విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, కర్నూలు ఏ విధంగా అభివృద్ధి చెందాయో, మెట్రో రోడ్లతో, ఫ్లైఓవర్లతో ఏ విధంగా అభివృద్ధి చెందాయో నీకు కనబడలేదా? నువ్వు చూడలేదా? ఉద్దానంలో ప్రజల్ని congressparty కానీ chandrababu ప్రభుత్వం కానీ ఏ రోజు పట్టించుకోలేదు. కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం శాశ్వత నీటి పరిష్కారం చేసిన జగన్మోహన్ రెడ్డిని, కిడ్నీ వ్యాధిగ్రస్తుల కోసం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించిన జగన్మోహన్ రెడ్డిని, పలాస ప్రజల కోసం పోర్టు నిర్మాణం చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గురించి మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు. congress కండువా కప్పుకుని చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్గా సిగ్గు శరం లేకుండా రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకుంటున్నావు. రాజన్నను ఎఫ్ఐఆర్లో పేరు చేర్చింది నీకు గుర్తులేదా? congressparty పైన నీకు రోషం రాలేదా? chandrababu రాజన్నను ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో నీకు గుర్తు రాలేదా?
chandrababu ప్రభుత్వంలో రాజన్న జగనన్న ఏ విధంగా ఇబ్బంది పడ్డారో నీకు గుర్తు రాలేదా? నేను జగనన్న చెల్లెలని రాజన్న బిడ్డని అని చెప్పుకోవటం మానేసి ఈరోజు చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్గా రాజన్న బిడ్డ కాంగ్రెస్కి విధేయత చూపాడు అని మాట్లాడుతున్నావు. రాజన్న చనిపోయినప్పుడు చనిపోయిన కుటుంబాలకు ఓదార్పు యాత్ర చేయాలి అంటే ఆ congressparty సోనియా గాంధీ ఏ విధంగా జగనన్నను ఇబ్బంది పెట్టాయో, మీ కుటుంబాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, నువ్వు మీ తల్లి విజయమ్మ గారు ఎంత ఏడ్చారో నీకు గుర్తు రావట్లేదా? మళ్ళీ సిగ్గు శరం లేకుండా నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అభివృద్ధి గురించి మాట్లాడుతున్నావు. అభివృద్ధి కావాలి అంటే ప్రజలకు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజలకు సంక్షేమ పథకాల రూపంలో అర్హుడైన ప్రతి పేదవాడికి జగనన్న ఏ విధంగా సంక్షేమ పథకాలు అకౌంట్లో వేస్తున్నాడో ఎవరిని అడిగినా చెప్తాడు. మళ్ళీ అభివృద్ధి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. chandrababu చూపించిన వైపు కాకుండా తల తిప్పి కొద్దిగా పక్కకు చూస్తే నీకు రాష్ట్రంలో అభివృద్ధి కనపడుతుంది, ఇళ్ల నిర్మాణాలు కనపడతాయి, సంక్షేమ పథకాల రూపంలో ప్రతి పేదవాడు ఎలా కార్పొరేట్ కళాశాలలతో సమానంగా చదువుకుంటున్నాడో కనబడుతుంది. పలాసలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కనపడుతుంది, పోర్టు నిర్మాణాలు కనపడతాయి, ఓడరేవులు నిర్మాణాలు కనపడతాయి. ఆదాని రహేజా గ్రూపులో డేటా సెంటర్ను ప్రారంభించి ముప్పై ఐదు వేల మందికి ఎలా నిరుద్యోగ భృతి ఇస్తున్నారో కనపడుతుంది. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వంలో ఎలా విలీనం చేశారో ఆర్టీసీ కార్మికులను అడిగితే తెలుస్తుంది. కాంట్రాక్ట్ కార్మికులను పదివేల ఐదు వందల మందిని ఎలా రెగ్యులరైజ్ చేశారో కాంట్రాక్ట్ కార్మికులను అడిగితే నీకు అభివృద్ధి కనపడుతుంది. రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా జగనన్న సంక్షేమ పథకాల ద్వారా జగనన్న పారిశ్రామికంగా ఎన్ని పెట్టుబడులు తెచ్చాడో, చించురీ ప్యానల్ ప్లైవుడ్ సంస్థను తీసుకువచ్చాడు, ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్సు, ఫిషింగ్ ల్యాండ్ సెంటర్లు, కోస్తా కారిడార్ ఏ విధంగా అభివృద్ధి అయ్యిందో, గత ప్రభుత్వంలో ఎలా దోపిడీ చేశారు, రాజధాని పేరు చెప్పి chandrababu ఎలా దోపిడీ చేశాడో, congressparty పోలవరాన్ని ప్రత్యేక హోదాను ఎలా నిర్లక్ష్యం చేసిందో, వెలుగొండ ప్రాజెక్టు ద్వారా chandrababu ఎలా దోపిడీ చేశాడో, విసుగు ద్వారా chandrababu ఎలా దోపిడీ చేశాడో, అమరావతి రాజధానిలో ఎలా రైతులను దగా చేసి తను ఆస్తులు ఎలా పెంచుకున్నాడో, skill development scam, inner ring road scam, fibre net scam, assigned భూముల స్కాములతో chandrababu నాయుడు ప్రజలకు ఎంత ద్రోహం చేశాడో, ప్రజాధనాన్ని ఎంత తినేశాడో వీటిపైన మాట్లాడాలి. కానీ అభివృద్ధి కనబడలేదు, అభివృద్ధి కనబడలేదు అని అంటావా? అభివృద్ధి కనబడాలంటే chandrababu చూపించిన వైపు కాకుండా తల తిప్పి పక్కకు చూస్తే, ప్రజలను అడిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వ బడులు అభివృద్ధి చెందాయో, ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ మీడియం విద్య, డిజిటల్ క్లాసులు ఎలా అందిస్తున్నారు, ప్రభుత్వ ఆసుపత్రులు ఎలా అభివృద్ధి చెందాయో, లక్షల కోట్లు ప్రభుత్వ విద్యా సంస్థలకి ప్రభుత్వ ఆసుపత్రులకి ఎలా జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టాడు, రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎన్ని వచ్చాయో అవన్నీ నీకు తెలుస్తుంది తల్లి.
నువ్వు ఈరోజు రాజన్న బిడ్డ రాజన్న బిడ్డ అని చెప్పుకోవటం మానేసి నేను అనిల్ భార్యని షర్మిల శాస్త్రిని అని చెప్పుకో. ముందు నిన్ను ప్రజలు గుర్తిస్తారు. అంతేగాని సిగ్గు శరం లేకుండా congressparty తరఫున ప్రచారం చేస్తే నీకు ముందు ముందు కూడా తిప్పలు తప్పవు అని ఈ వీడియో ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాను.